కేంద్రం నుంచి రాష్ట్రానికి ఎన్ని నిధులు ఇచ్చామో మేము ఒక పవర్ ప్రజెంటేషన్ ద్వారా కూడా వివరిస్తామని చెప్పేసి నిన్న మహబూబ్నగర్ జరిగినటువంటి సమావేశంలో రాష్ట్ర కార్యకర్తల సమావేశంలో బీజేపీ నేతలు వ్యాఖ్యానించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా బీఆర్ఎస్ తరఫున మాట్లాడేందుకు కరీంనగర్ మేయర్ సునీల్ గారు మనతో ఉన్నారు. దీంతో పాటుగా తాజా రాజకీయ పరిస్థితుల్లో కూడా కొన్ని విషయాలు మనం ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏదైనా నిన్న మహబూబ్నగర్లో జరిగిన సమావేశంలో వాళ్ళ ఒక వ్యాఖ్య జరిగింది. ఇప్పటి వరకు మీరు అడుగుతున్నటువంటి ప్రశ్నలన్నింటి కూడా మేము సమానం చెప్తాం, మాటల రూపంలో కాకుండా లెక్కల రూపంలో మొత్తం పవర్ ప్రజెంటేషన్ కూడా చేస్తామని చెప్పేసి నిన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కావచ్చు, అక్కడ నిన్న జరిగినటువంటి సమావేశంలో బీజేపీ నేతలు ప్రస్తావించడం జరిగింది. దీన్ని బీఆర్ఎస్ తరఫున మీరు ఎలాంటి సమాధానం చెప్తారు?
అసలు బీజేపీ నాయకులకు అసలు ఏమాత్రం కూడా అవగాహన లేదు. తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి ఏం తీసుకొచ్చేటువంటి దమ్ము కానీ ధైర్యం కానీ, తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన అవసరాల గురించి మాట్లాడేటువంటి ధైర్యం కానీ బీజేపీ నాయకులు ఎవ్వరు కూడా, కిషన్ రెడ్డి గారు కానీ, మరి బండి సంజయ్ గారు కానీ, ఇతర నాయకులు ఎవ్వరు కూడా లేదు. మరి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు బీజేపీ ప్రాంత రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ ఎక్కడ కానీ జరిగిన దాఖలాలు కూడా లేవు. మరి కేంద్ర ప్రభుత్వం సహకారం లేకున్నప్పటికీ కూడా ఇప్పటికీ గత 8 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రం నుంచి దాదాపు 3,60,000 కోట్ల నిధులు వివిధ పన్నుల రూపేణ కేంద్ర ప్రభుత్వానికి చెల్లించినప్పటికీ కూడా ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చింది మాత్రం దానిలో 40% మాత్రమే కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుందా, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఇస్తుందా అని చెప్పి ముందుగా దానికి సమాధానం చెప్పాలి వాళ్ళు. ఎందుకంటే అధికారిక లెక్కలను బట్టి మేము మాట్లాడుతూ ఉన్నాం. మరి మేము తెలంగాణ రాష్ట్రం నుంచి 2 లక్షల కోట్ల రూపాయలు దాదాపుగా అధికంగా పన్నులు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం మాత్రం తెలంగాణ మీద సవతి తల్లి ప్రేమ మాత్రమే చూపిస్తూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి అధికారికంగా దామాషా ప్రకారం రావాల్సినటువంటి నిధులు ఇవ్వకపోగా అనేక కుంటి సాకులు వెతుకుతూ అనేక రకాలుగా కూడా అక్రమార్గాన మరి తెలంగాణకు వచ్చే నిధులను ఆపడంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పథకాలకు కూడా అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇవన్నీ కూడా బీజేపీ పార్టీ తెలంగాణలో ఉన్నటువంటి సవిత తల్లి ప్రేమను చూపిస్తూ మరి వేరే రాష్ట్రాల మీద బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఒక గుజరాత్ రాష్ట్రానికి వాళ్ళు ప్రధానమంత్రిగా, ఒక గుజరాత్ రాష్ట్రానికి బీజేపీ ప్రభుత్వం ఉన్నట్టుగా, మిగతా బీజేపీ పాలిత ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ఇతర రాష్ట్రాలకు ఉన్న దానిలో మరి మీరు లెక్కలు చూస్తే తెలుస్తూ ఉంది. అంచనాల్లో గత సంవత్సర కాలంగా ఈ ఫైనాన్షియల్ ఇయర్ కానీ గత 9 సంవత్సరాల ఫైనాన్షియల్ ఇయర్ తీసుకున్నా కూడా ఏ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి గ్రాంట్లు కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాల వల్ల తెలంగాణకు లాభం జరిగే విషయం కానీ ఎక్కడ కూడా లేదు. అయినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క మా ఆదరాభిమానంతో తెలంగాణ రాష్ట్రంలో అనేక రకాల కార్యక్రమాలు చేపట్టి అనేక రకాల ఆదాయ వనరులు పెంచుకొని మరి వచ్చినటువంటి ఆదాయాన్ని తెలంగాణలో ప్రజలందరికీ పంచే ప్రయత్నం, తెలంగాణలో అన్ని వర్గాల ప్రజలకు అనేక రకాల పథకాలు తీసుకొని మరి అందరికీ లబ్ధి చేసే ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు. బీజేపీ పార్టీ వాళ్ళు ఎంతసేపు కులము మతము తప్పితే ఒక 5 నిమిషాలు కూడా వాళ్ళు మాట్లాడినటువంటి శక్తి ఎవరికి లేదు. కులం పేరు లేకుండా మతం పేరు లేకుండా ఏ ఒక్క బీజేపీ నాయకుడు ఒక 3 నిమిషాలు మాట్లాడమనండి.
ఏ ఒక్క బీజేపీ నాయకుడు మరి అభివృద్ధి కార్యక్రమాల మీద ఒక 3 నిమిషాలు మాట్లాడమండి. అభివృద్ధి కార్యక్రమాల మీద అవగాహన లేదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల మీద అవగాహన లేదు, తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని కార్యక్రమాలు చేపడుతున్న ఏ కార్యక్రమం మీద అవగాహన లేదు. ఇవన్నీ కూడా వాళ్ళు ఊరికేనే మాట్లాడుతూ ఉన్నారు తప్పితే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ విధంగా గత 9 సంవత్సరాలకు ముందు తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఎంత ఘోరంగా తెలంగాణ రాష్ట్రం ఉంటుండే, మరి ఆంధ్ర ప్రాంతానికి ఏ విధంగా నిధుల వరద సాగుతూ ఉండే, మరి అదే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణలో ఏ ప్రాంతం చూసినా ఏ మూరకు చూసినా కూడా ఏ కార్యక్రమం చూసినా కూడా ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి ఇవన్నీ తెలుసు. కాబట్టి బీజేపీ నాయకులు ఊపదంపుడు ఉపన్యాసాలు, బీజేపీ నాయకులకు ఏమాత్రం కూడా పసలేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు తప్పితే కానీ ఇవన్నీ కూడా ఏమాత్రం కూడా అర్థం లేని పర్థం లేని లెక్కల గురించి మాట్లాడమంటే ఏ ఒక్క నాయకుడు కానీ కిషన్ రెడ్డి కానీ లేకపోతే సంజయ్ గారు కానీ ఎవరు కానీ ఏ ఒక్కరు కూడా పూర్తి అవగాహన లేదు. వీళ్ళు గాలివాటంగా ఏదో పొరపాటున గ్రహచారంతో ఏదో వారికి ఉన్నటువంటి ఆ రోజు వచ్చినటువంటి పొలిటికల్ ఈక్వేషన్స్ వల్ల మరి అవకాశం వచ్చి గెలిచి తప్పితే కానీ వీళ్ళు ఎవ్వరు కూడా ఎమ్మెల్యేగా ఓడిపోయినటువంటి వ్యక్తులు ఈరోజు ఎంపీగా గెలిచి ఏదో మాట్లాడుతూ ఉంటే ప్రజలకు తెలుసు. ఎందుకంటే ఎమ్మెల్యేగా 2 సార్లు ఓడిపోయినటువంటి నాయకుడు బండి సంజయ్, ఎమ్మెల్యేగా గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తిరస్కరించబడినటువంటి నాయకుడు కిషన్ రెడ్డి గారు. మరి వీళ్ళందరూ కూడా ఏదో గాలివాటంగా ఏదో పాకిస్తాన్ బూచిగా చూసో లేకపోతే యుద్ధాన్ని బూచిగా చూసో మరి పార్లమెంట్ ఎన్నికల్లో కొన్ని సీట్లు 4 సీట్లు వచ్చినంత మాత్రాన తెలంగాణ రాష్ట్రంలో ఏదో ఉన్నదనుకుంటే వాళ్ళ భ్రమ, తప్పకుండా కూడా వాళ్ళ భ్రమలన్నీ కూడా తోల్పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళు ఇవన్నీ పసలేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఓకే, నిన్న జగిత్యాల టూర్లో జనసేన పార్టీ అధ్యక్షుడు 7 నుంచి 14 పార్లమెంట్ స్థానంలో పోటీ చేస్తామని చెప్పేసి కూడా ఆయన ప్రకటించడం జరిగింది. BRS Party తరఫున ఈ వ్యాఖ్యలు మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఎవరికైనా పోటీ చేసే హక్కు ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు షర్మిల వచ్చి పోటీ చేస్తూ ఉంటుంది, కేఏ పాల్ వచ్చి పోటీ చేస్తూ ఉంటుండు, ఇంకెవరు వచ్చి పోటీ చేస్తూ ఉన్నాడు. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా హక్కు ఉన్నది, ఎందుకంటే వారు కూడా పార్టీ ఉంది కాబట్టి వారు కూడా పోటీ చేసే హక్కు ఉన్నది. కానీ ఎవరిని గెలిపించాలి ఎవరిని గెలిపించద్దు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉన్నటువంటి విచక్షణాధికారం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు బేరీ చేసుకుంటారు. ఎవరైతే తెలంగాణ రాష్ట్రం ఎవరి చేతిలో సుభిక్షంగా ఉంటుంది, ఎవరి చేతిలో సురక్షితంగా ఉంటుంది, ఎవరైతే తెలంగాణ యొక్క అభివృద్ధిని తీసుకురాగలుగుతారు, తెలంగాణ యొక్క అభివృద్ధిని ఎవరు తాకట్టు పెట్టే పరిస్థితి ఉండదు, తెలంగాణను ఎవరైతే కాపాడగలుగుతారని చెప్పేసి వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి వారు తప్పకుండా కూడా పోటీ చేసే అవకాశం వారికి ఉండదు. ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా పోటీ చేసిండ్రు, గత ఎన్నికల్లో ఆంధ్ర ప్రాంతంలో పోటీ చేసిండ్రు, ఈసారి తెలంగాణ ప్రాంతంలో పోటీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పోటీ అనేది రాజ్యాంగం ఇచ్చినట్టు హక్కు కాబట్టి దానిలో ఏం తప్పుపట్టలేదు. వారే అంగీకరించారు. తెలంగాణ రాష్ట్రంలో చాలా గొప్పగా అభివృద్ధి జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ కంటే చాలా గొప్పగా అభివృద్ధి జరుగుతుంది. అదే పవన్ కళ్యాణ్ గారు అదే మాటలు అన్నారు. కాబట్టి అభివృద్ధి అనేది మాకు ముఖ్యం. మా తెలంగాణ సాధించిన తెలంగాణను కాపాడుకోవడం మా ఇష్టం. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం తెలంగాణలో మరి కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ కేసీఆర్ గారు లేకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు వచ్చేది కాదు, కేసీఆర్ గారు లేకుంటే ఈ 24 గంటలు కరెంటు ఉండేది కాదు, కేసీఆర్ గారు లేకుంటే ఈ ఉచిత కరెంట్ వచ్చి 24 గంటలు ఉచిత కరెంట్ వచ్చేది కాదు, కేసీఆర్ గారు లేకుంటే రైతు బంధు వచ్చేది కాదు, కేసీఆర్ గారు లేకుంటే రైతు బీమా వచ్చేది కాదు, కేసీఆర్ గారు లేకుంటే పండించిన పంటలు ప్రభుత్వం కొనేది కాదు. ఎందుకంటే గతంలో చూసినాం కదా ఇవన్నీ, పండిన పంటలు కరెంట్ లేక ఎండిపోవడం, సాగునీరు దిక్కు లేక పంటలు ఎండిపోవడం, పండిన పంటలకు గిట్టుబాటు ధర లేక రైతుల గోసపోవడం, ఎరువుల కోసం కొట్లాడడం, ప్రతి దానికోసం కొట్లాడుతున్నటువంటి గతంలో ఈ రోజు గత 9 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి పాలనలో ఏళ్ళ ప్రజలందరూ సంతోషంగా గుండె మీద చేసుకుని హాయిగా వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు, కడుపు నిండా తింటూ ఉన్నారు. మరి అనుకున్న కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అభివృద్ధి కార్యక్రమాలకు వైపు, సంక్షేమ కార్యక్రమాలకు వైపు జరుగుతున్నాయి. కాబట్టి ఎవరు పోటీ చేసినా తెలంగాణ ప్రజలే వాళ్ళ చివరి నిర్ణేతలు కాబట్టి పోటీ చేసే దానిలో మాకేం తప్పు కనబడడం లేదు. కానీ వారే అదే నోటితోటి తెలంగాణలో అభివృద్ధి బాగా జరిగిందని ఒప్పుకున్నారు కాబట్టి చాలా సంతోషం.
ఓకే, ఈ నెల 31న హుజురాబాద్ నియోజకవర్గంలో మంత్రి కేటీఆర్ పర్యటన ఉంది. చాలా కాలం తర్వాత ఆయన పర్యటిస్తున్నారు. సో ఆ నియోజకవర్గాన్ని మళ్ళీ కైవసం చేసుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నట్టు భావించవచ్చా?
ఇప్పుడు హుజురాబాద్లో బీఆర్ఎస్ పార్టీకి గొప్ప క్యాడర్ ఉన్నది, గొప్ప ఓటర్స్ ఉన్నారు. అది మొన్న ఈటల రాజేందర్ గారు పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా నిరూపితమైంది. దాదాపు 87,000 ఓట్లు మొన్న ఎన్నికల ఉప ఎన్నికలు జరిగినాయి. కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీజేపీ పార్టీ కుమ్మక్కు కాకపోతే మొన్నే టీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కుమ్మక్కై కొట్టాడారు కాబట్టి మనం కొంచెం ఇబ్బంది అయినప్పటికీ కూడా టీఆర్ఎస్ పార్టీ ఆడ బలంగా ఉంది. తప్పకుండా కూడా గెలుచుకునే స్థానం టీఆర్ఎస్ పార్టీ కాబట్టి కేటీఆర్ గారు ఎక్కడ పడినా కేటీఆర్ గారి యొక్క కార్యక్రమాలు కానీ, కేటీఆర్ గారి యొక్క నాయకత్వ పటిమ కానీ, కేటీఆర్ గారు చూసే మార్గం కానీ అందరికీ ఆచరణీయం కాబట్టి తప్పకుండా కూడా టీఆర్ఎస్ పార్టీ హుజురాబాద్లో గెలిచే తప్పకుండా గెలిచి తీరుతుంది.
Thank you. ఇది మొత్తానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని పట్ల వివక్ష చూపిస్తుంది. నిధులు ఇవ్వకుండానే ఇక్కడ రాష్ట్ర నేతలు మాత్రం ఇష్టానుసారం మాట్లాడుతున్నారు, ఇక్కడ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని చెప్పేసి కూడా కరీంనగర్ మేయర్ సునీల్ రావు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలపైన స్పందించడం జరిగింది. ఏ పార్టీ అయినా కూడా రాష్ట్రంలో పోటీ చేయవచ్చు, అదేవిధంగా ఆ నిర్ణయం మాత్రం అంతిమంగా ప్రజలదే ఉంటాయని చెప్పేసి కూడా ఆయన అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ఏదైతే ఈ నెల 31న జరిగినటువంటి హుజురాబాద్ నియోజకవర్గంలో కేటీఆర్ పర్యటన కూడా వివరిస్తూ మొత్తంగా గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో కేవలం అక్కడ రెండు పార్టీల వల్ల మాత్రమే ఓటు చేయడం మాత్రమే అక్కడ పార్టీ కొంత తక్కువ మెజార్టీతో ఓడిపోవడం తప్ప కేటీఆర్ పర్యటన కూడా దోహదపడుతుంది. మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మాత్రం బీఆర్ఎస్ఏ అభ్యర్థి మాత్రమే అక్కడ గెలుపు సాధిస్తారని ధీమాను కూడా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ కిషోర్తో iDream news Karimnagar నుంచి.